మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భాగ్యం నొప్పితో బాగా అల్లాడిపోతూ ఉంటుంది. నీకేం కాదు భాగ్యం, కంగారు పడిపోకు, పున్నమి వెళ్ళింది కదా, కషాయం తెస్తుంది అని ప్రకాష్ అంటాడు. ఇక అదే సమయానికి భాగ్య వాంతులు చేసుకుంటూ ఉంటుంది. ఒరే పృథ్వీ, నువ్వన్నా వెళ్ళి చూడు, పున్నమి కషాయం చేయడం పూర్తయిందేమో అని సావిత్రి అంటుంది. ఇక పృథ్వీ పరిగెత్తుకొని కిచెన్లోకి వెళ్తాడు. పున్నమి కషాయం చేయడం అయిపోయిందా అని పృథ్వీ అడుగుతాడు. ఆపై అయిపోయింది వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. పున్నమి కషాయం తీసుకొస్తుంది. భాగ్యక్క, ఈ కషాయాన్ని తాగు, కడుపు నొప్పి తగ్గిపోతుంది అని అంటుంది. చేదుగా ఉంది, వద్దు పున్నమి అని భాగ్య అంటుంది. తాగమ్మా, తగ్గిపోతుంది అని సావిత్రి అంటుంది. భాగ్య పున్నమి ఇచ్చిన కషాయాన్ని తాగేస్తుంది. ఇక ఉన్నట్టుండి కడుపు నొప్పి రావడం ఏంటమ్మా అని సావిత్రి అంటుంది. ఏమో అత్తయ్య, అక్కడున్న ఇడ్లీ తిన్నాను అంతే, కడుపు నొప్పి మొదలయ్యింది అని భాగ్య అంటుంది. ఇడ్లీ తిన్నాక కడుపు నొప్పి వస్తుందా అని పున్నమి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సత్య డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించడం అంతా కూడా గుర్తు చేసుకుంటుంది పున్నమి. నా అనుమానం నిజమైతే కనుక వాళ్ళు షూటింగ్కి రాలేదు, ఖచ్చితంగా భాగ్యకని చంపడానికే వచ్చారు, వాళ్ళు సత్య బాలు అయి ఉంటారు అని పున్నమి అనుకుంటూ ఉంటుంది. మన ఇంటికి ఏదో దిష్టి తగిలినట్టుంది, ముందు అర్జెంటుగా భాగ్యానికి దిష్టి తీయి సావిత్రి అని భానుమతమ్మ చెప్తుంది. ఈ భాగ్యకి ఎటు నుంచైనా ప్రమాదం రావచ్చు, జాగ్రత్తగా రావాలి, జాగ్రత్తగా ఉండాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి అని పున్నమి అనుకుంటుంది. ఇక బాలు సత్య ఇదంతా చూసి మన ఇద్దరం ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక పున్నమి వచ్చిన గెస్టులందరికీ జ్యూస్ ఇస్తుంది. పృథ్వీ పున్నమి చుట్టూ తిరుగుతాడు. ఏంటి వకీల్ సాబ్, మీరు నా చుట్టూ తిరుగుతున్నారు, అందరూ చూస్తారు కదా అని పున్నమి అంటుంది. పున్నమి నీతో మాట్లాడాలి అని పృథ్వీ అంటూ ఉంటాడు. అర్జెంటా అని పున్నమి అడుగుతుంది. అవును పున్నమి అని పృథ్వీ అంటాడు. సరే వకీల్ సాబ్, అందరికీ జ్యూస్ ఇచ్చి తర్వాత వచ్చేస్తాను అని పున్నమి అంటుంది. పృథ్వీ పున్నమి అందరికీ జ్యూస్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటుంది. పృథ్వీ ఇక పున్నమి వెనకే వెళ్తూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్, అందరూ చూస్తున్నారని చెప్తున్నా, మీరు నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు అని పున్నమి అంటుంది. చెప్పాను కదా పున్నమి, నీతో మాట్లాడాలి అని పృథ్వీ అడుగుతాడు. పున్నమి వస్తున్న గెస్టులందరికీ జ్యూస్ ఇస్తూ ఉంటుంది. ఇక కాలు జారి కింద పడిపోతూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమిని పట్టుకుంటాడు. పృథ్వీ పున్నమి ఇద్దరు ఇక ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి వకీల్ సాబ్, నాతో ఏదో మాట్లాడాలన్నారు అని పున్నమి అంటుంది. నువ్వు చాలా అందంగా ఉన్నావు పున్నమి అని పృథ్వీ అంటాడు. నిజమా అని పున్నమి ఇక సిగ్గుపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. పృథ్వీ కూడా పున్నమి వెనకే రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటి వకీల్ సాబ్, ఏదో మాట్లాడాలని నా చుట్టూ తిరుగుతున్నారు, అందరూ చూడండి మనల్ని చూస్తున్నారు అని పున్నమి అంటూ ఉంటుంది. సరే వకీల్ సాబ్, మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక పృథ్వీ అది అది అని సిగ్గుపడుతూ ఉంటాడు. సరే వకీల్ సాబ్, మీరేం చెప్పాలనుకుంటున్నారో బాగా గుర్తు తెచ్చుకోండి, నేను మళ్ళీ వచ్చేస్తాను అని పున్నమి వెళ్ళిపోతూ ఉంటుంది. I love you Punnami అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి అక్కడే ఉండిపోతుంది.
పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అవును పున్నమి, నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, I love you so much అని పృథ్వీ అంటాడు. I love you too Vakeel Saab అని పున్నమి పృథ్వీని హక్ చేసుకుంటుంది. అవును పున్నమి, ఇన్ని రోజులు నీ మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకోలేదు, దూరం పెట్టేశాను. ఇప్పుడు నా మనసు మార్చుకున్నాను. ఇన్ని రోజులు నేను ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించు పున్నమి, నీకు నా మనసులో గుడి కట్టుకుంటాను అని పృథ్వీ అంటాడు. ఈ బంగారాన్ని మనస్ఫూర్తిగా భారీగా ఒప్పుకుంటున్నాను అని పృథ్వీ అంటాడు. దేవుడు వరాలు కురిపిస్తాడని వినటమే కానీ చూసింది మాత్రం ఇప్పుడే వకీల్ సాబ్. ఈ రోజు కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఇప్పటికీ దేవుడు నా మొర ఆలకించాడు. నాకు చాలా సంతోషం వేస్తుంది వకీల్ సాబ్. భర్త ప్రేమకి నోచుకోలేనేమో అనుకున్నాను, కానీ ఈరోజు నా కోరిక తీరింది అని పున్నమి అంటుంది. పృథ్వీ పున్నమి ఇద్దరు ఒకరికొకరు హక్ చేసుకుంటారు. ఇక సంతోషంగా ఉంటారు. అప్పుడే భాగ్యం వస్తుంది. సూపర్, ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను. మీ ఇద్దరూ అన్యోన్యంగా ఉండాలని, పున్నమి కడుపున ఒక పాపో బాబో పుట్టాలని, వాళ్ళని నేను ఎత్తుకొని తిరగాలని ఎన్నో రోజులుగా కలలు కంటున్నాను. ఆ దేవుడు నీ మొరతో పాటు నా మొర కూడా ఆలకించినట్టున్నారు. మా మరిది పృథ్వీ మా చెల్లెలు కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు అని భాగ్యం అంటుంది. చీప వదిన అని పృథ్వీ అంటాడు. పోతాలే, ఇందాకలా మా చెల్లి వెనుక కొంగు పట్టుకొని తిరుగుతుంటేనే నువ్వు ఎలాంటి బాంబేదో పేలుస్తున్నావని నాకు అనిపించింది. ఏదేమైనా మీ ఇద్దరు ఇలా చిలక గోరింకల్లా కలకాలం కలిసి ఉండాలని కోరుకుంటాను. సరే, అందరూ ఎదురు చూస్తున్నారు, పదండి వెళ్ళిపోదాం అని భాగ్య అంటుంది. భానుమతమ్మ ఇంటి ముందు నుంచి జంగాల స్వామి అప్పుడే వెళ్తూ ఉంటాడు. అమ్మ పలుకు జగదమ్మ పలుకు, జరిగేది చెప్తా, జరగబోయేది చెప్తాను. ఈ ఇంట్లో పెద్దమ్మ మనవరాలి కోసం ఎదురు చూస్తుంది, కన్న కూతురు కోసం ఎదురు చూస్తుంది అని జంగాల స్వామి చెప్తూ ఉంటాడు. ఇక ఇంట్లోకి వస్తూ ఉంటాడు. భానుమతమ్మ, నిజంగానే మా జీవితాల్లో ఏం జరుగుతుందో చెప్తావా అని భానుమతమ్మ అడుగుతుంది. చెప్తానమ్మా, ఆ శివయ్య ఆజ్ఞిస్తే తప్పకుండా చెప్తాను అని జంగాల స్వామి అంటాడు. మా గురించి నువ్వేం చెప్తావులే, కానీ నీ గురించి నువ్వు చూసుకో. నీకే తినడానికి తిండి లేక రోడ్ల మీద పడి అడుక్కు తింటున్నావు, ఇలా ఇల్లు తిరిగి అడుక్కుంటున్నావు అని శృతి అంటుంది. అమ్మ, కాలకోట విషయం తల్లి బిడ్డని ఇద్దరిని కూడా దూరం చేయాలని చూసింది. ఈ పాటికి చితిమంటల్లో కాలాల్సింది. ఆ శివయ్య ఆజ్ఞ ఉండబట్టే బ్రతికి పట్టుకట్టావు అని జంగాల స్వామి అంటాడు. భాగ్యం వైపు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అవును, ఈయన చెప్పింది నిజమే. నా పైన విషప్రయోగం జరిగింది. పున్నమి ఇచ్చిన ఆకుపసరు తాగగానే నాకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. లేకపోతే నా కడుపులో బిడ్డ నేను ఇద్దరూ కూడా ఆయన చెప్పినట్లే చితిమంటల్లో కాలిపోయేవాళ్ళం అని భాగ్యం అంటుంది. ఏదో చీకట్లో రాయేశాడు, దానికే ఆయన ఏదో గొప్ప చేసినట్లు అంటున్నారు అని శృతి చెప్తుంది. 5 ఏళ్ల వయసులో తల్లి నీటి మునగపోయావు, మీ అమ్మమ్మ చేసిన పూజలో ఫలితాల వల్లే నువ్వు బతికి పట్టకట్టావు అని జంగాల స్వామి శృతిని చూసి చెప్తూ ఉంటాడు.
నిజమే శృతి, నువ్వు 5 ఏళ్ల క్రిందట నీటపు సంపులో పడి చచ్చిపోతున్నావు, అప్పుడే మీ నాన్న కాపాడారు అని కళావతి అంటుంది. స్వామి, మీరు నిజంగానే మహిమగల దేవుడు, భూత భవిష్యత్ కాలాల గురించి చాలా చక్కగా చెప్తున్నారే, మిమ్మల్ని నిజంగా ఆ శివయ్య పంపించినట్టున్నారు, రండి స్వామి లోపలికి అని భానుమతమ్మ ఇక జంగాల స్వామిని పిలుచుకుని లోపలికి వెళ్తుంది. హరోం హర, మీరు భిక్షమిస్తే తీసుకుంటాను, కానీ మీలాంటి సంసారుల ఇంట్లో మాలాంటి స్వాములు అడుగు పెట్టరు తల్లి అని జంగాల స్వామి అంటాడు. ఒక్క నిమిషం ఆగండి స్వామి అని పున్నమి ఇంట్లోకి వెళ్తుంది. పున్నమి జంగాల స్వామికి భిక్షం తీసుకుని బయటికి వస్తుంది. జంగాల స్వామికి భిక్షం వేస్తూ ఉంటుంది. జంగాల స్వామి పున్నమి మొహం వైపు అలాగే చూస్తూ ఉంటారు. జంగాల స్వామి పున్నమి ముఖంలోకి చూస్తూ ఉంటే పున్నమి కన్న తల్లి కమిలి చేతిలో నుంచి పున్నమి నారాయణమ్మ చేతిలోకి ఎలా వచ్చిందో అలాగే పున్నమి చేతిలో ఉన్న రాజముద్ర అంతా కూడా జంగాల స్వామికి కనిపిస్తుంది. మరోవైపు భానుమతమ్మ, స్వామి నేను చేసిన పాపము కర్మఫలము నాకైతే తెలియదు, కానీ కొన్ని సంవత్సరాల కిందట నా కూతుర్ని దూరం చేసుకున్నాను. తర్వాత నా మనవరాల్ని కనీసం ఇప్పటి వరకు ఒక్కసారైనా చూసుకోలేకపోయాను. వారు ఎక్కడున్నారో మీకేమైనా తెలుసా అని అడుగుతూ ఉంటుంది జంగాల స్వామిని. ఇక హరోం హర పరమేశ్వర, ఏంటయ్యా నీలీల కోడిని పిల్లని దగ్గరనే పెట్టి కలుసుకోకుండా చేస్తున్నావు, తల్లి పిట్ట చేరేదెప్పుడు అని జంగాల స్వామి ఇక అంటూ ఉంటాడు. ఏంటి స్వామి, నేను నా మనవరాళ్ళ గురించి నా కూతురు గురించి అడుగుతూ ఉంటే ఏంటో పిట్ట అంటున్నారు పిల్ల అంటున్నారు, నాకైతే అర్థం కావటం లేదు అని భానుమతమ్మ అంటుంది. నువ్వు ఎవరి కోసమైతే వెతుకుతున్నావో వాళ్ళు నీ కళ్ళు ఎదురే ఉన్నారు తల్లి, నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. వెతుకు, బాగా వెతుకు, నీ ఒడికి నీ మనవరాలు తప్పకుండా చేరుతుంది అని జంగాల స్వామి అంటాడు. ఆ మాట విని భానుమతమ్మ ఇక షాక్ అయి అలాగే చూస్తూ ఉంటుంది. అందరూ కూడా జంగాల స్వామి మాటలకి షాక్ అవుతారు.